హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. కృష్ణాష్టమి రోజు సాయంత్రం అండి, ఉతికిన బట్టలు ఉతికినట్టుగానే ఉన్నాయి. బోల్డ్ బట్టలు ఉతికేస్తున్నాను, ఆరేస్తున్నాను. మడత పెట్టడానికి వీలుంటే టైముని బట్టి మడత పెట్టేస్తున్నాను. కానీ ఇవాళ ఎలాగైనా సరే ఇవన్నీ కూడా మడత పెట్టేసేయాలి, ఎక్కడొక్కడ సదిరేయాలి అని చెప్పినాను. ఇంకా అన్ని మడతలు అయితే వేస్తున్నాను. ఇంకా బయటనే పిన్ని ఎప్పుడు అంటారు, హాట్ కేక్స్ లాగా దండం మీద నుంచే కొంచెం వేడిగా ఉన్నప్పుడే మడత పెట్టేసుకుంటే భార్గవి పని సులువైపోతుంది, మనకు కూడా బట్టలు కూడా ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పని అంటారు. కానీ నాకైతే అదొక్కటి మాత్రం నేను ఫాలో అవ్వలేకపోతున్నాను. దండం మీద నుంచే తీసి మడత వేసేద్దాము అంటే కుదిరినప్పుడు అలా వేసేస్తూ ఉంటాను. కానీ ఒక్కొక్కసారి ఇంకా ఏమవుతుందంటే ఆ బట్టలన్నీ తీసుకొచ్చి ఏదైనా కుర్చీలో వేసేసి, లేకపోతే ఇగో ఇలా మంచం మీద నిన్న బోల్డ్ బట్టలు ఉన్నాయని చెప్పి మంచం మీద ఆరేసాము అన్నీ కూడా. ఇంకా అంటే కొంచెం ఆరినవన్నీ తెచ్చి మళ్ళీ మంచం మీద వేసి ఎండలో పెట్టాము. ఇంకా అందుకని చెప్పి ఇంకా దాని మీద అన్నీ మడత అయితే వేసేస్తున్నానండి. ఇంకా ఈరోజు కృష్ణాష్టమి కూడా, ఇది కృష్ణాష్టమి రోజు తీసిన వీడియో. ఇంకా సాయంత్రము పిల్లలేమో ఆడుకుంటున్నారు, ఇంకా నేనేమో ఈ బట్టలన్నీ మడత వేసేస్తున్నాను. ఇక్కడ మా వారికి నాకు సీరియస్ డిస్కషన్ జరుగుతుంది. ఏంటి అంటే మా చిన్నవాడి ట్యూషన్ గురించి. ఇంకా 5 అయింది, ఇంకా ట్యూషన్కి వెళ్ళాడా అని చెప్పనని, ఇంకా ఇదిగో వెళ్తా అదిగో వెళ్తా అని చెప్పి డుమ్మాలు ఎక్కువైపోతున్నాయి జీవన్కి. సరే మొత్తం మీద ట్యూషన్కి అయితే బయలుదేరాడు. ఆడుకున్నంతసేపు ఆడుకున్నారు. తర్వాత వచ్చేసి ఇంకా నేను గదులు కూడా అంతా మాప్ పెట్టేస్తున్నాను. ఇంకా రేపు మంగళవారము, శ్రావణ మంగళవారము అంటే ఈరోజు ప్రతి సోమవారము గదులు మాప్ పెడతాను, అలాగే గురువారం రోజు పెడతాను. ఇంక ఈరోజు సోమవారం కదా, పైగా కృష్ణాష్టమి కూడా, సాయంత్రం కాస్త పూజ అది చేసుకుంటున్నాం కదా అని చెప్పినాను. ఇంకా గదులన్నీ కూడా తుడిచేసేస్తున్నాను. పొద్దున మొన్న పిల్లలకి హాలిడే ఉన్నింది కదా సండే రోజు, ఆ రోజంతా డస్టింగ్ చేసేసుకున్నాము. మా కృష్ణకి కొంచెం డస్ట్ ఉన్నా బూజున్నా వాడికి నచ్చదు, అందుకు వాడు హెల్ప్ చేసేస్తూ ఉంటాడు. అమ్మ క్లీన్ చేసుకుందాం అమ్మ అని చెప్పనంటే సరే అని చెప్పి ఇంకా సండే రోజు మొత్తం గదులన్నీ తుడిచేసేసుకొని క్లీన్గా చేసుకొని, ఈ బయట ఇక్కడ ముగ్గు గుమ్మంలో అటు ఇటు మాత్రమే ముగ్గు వేసేదాన్ని నేను. ఇక్కడేమో చక్కగా పెయింట్ తోటి 4 సంవత్సరాల క్రితం అండి, పెయింట్ తోటి చక్కగా ముగ్గు పెట్టాను. Yellow colour, green colour, white colour, ఇలా రెడ్ కలర్ తోటి మందార పువ్వుల్లాగా వేసి ముగ్గు పెట్టున్నాను. ఫస్ట్లో చాలా బాగుంది అది చూడ్డానికి, ఎంత బాగా నచ్చిందో అసలు వేసిన వెంటనే. కొద్ది రోజులకి ఏమవుతుందంటే అలా పెయింట్తో వేసుకోవడం వల్ల కొద్ది రోజులకి అది పెయింట్ అంతా అక్కడక్కడ ఊడిపోతుందా, మనం నడుస్తూ ఉండే దారి కదా, తర్వాత చూడ్డానికి అంత బాగా అనిపించదు. వేసినప్పుడు చాలా ముచ్చట పడ్డాను, అబ్బా చాలా బాగుంది కదా అని చెప్పి అనుకున్నాను. కానీ రాను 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 ఇంకా పెయింట్ అంతా పోయే వరకు బాగుండట్లేదు అని చెప్పి ఇంకా పనిమాల 2 రోజుల నుంచి కాస్త టైం కేటాయించుకొని పిల్లలు నేను కలిసి మొత్తం మీద నిన్న షార్ట్ వీడియోలో కూడా పెట్టాను నేను, ఒక పీచుతోటి లేకపోతే చాకుతోటి ఇంకా అలా ట్రై చేసి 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 మొత్తానికైతే అంతా పోగొట్టేశాము. ఇంకా కొంచెం లైట్గా గ్రీన్ కలరు మాత్రం అక్కడక్కడ కనిపిస్తుంది. ఇంకా అది తుడవంగా తుడవంగా పోతుందిలే అని చెప్పి అయితే అనుకున్నాను.
ఇంక ఇవాళ వచ్చేసి కృష్ణాష్టమి కదా, కాస్త బయటంతా ఇంకా తుడిచేసి ముగ్గు వేద్దాము అని చెప్పి ఇంకా ముగ్గు అయితే ఇలా వేసానండి. 4 చుక్కలు 4 వరుసలు పెట్టేసుకొని ఈ విధంగా ముగ్గు అయితే వేశాను. ఇది కృష్ణ పాదాలు అని అనుకోనైనా వేసుకోవచ్చు మనం, లేకపోతే అమ్మవారి పూజలప్పుడు మనం ఇదే ముగ్గుని వేసుకోవచ్చు గుమ్మంలో. అమ్మవారు చక్కగా మన ఇంటికి వచ్చినట్టుగా కూడా వేసుకోవచ్చు శుక్రవారం పూట. బాగుంది కదా ముగ్గు, సింపుల్గా ఉంది, ఈజీగా కూడా వేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా ముగ్గు అయితే పెట్టేశాను నేను గుమ్మంలో. చూడాలి మళ్ళీ పెయింట్ వేయాలా లేకపోతే ఇలాగే రోజు ముగ్గు వేసుకోవాలా అనేది ఇంకా ఆలోచిస్తున్నాను. ఇదే కంటిన్యూ చేద్దామా అని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే రోజు చక్కగా ఏదో ఒక ముగ్గు పెట్టుకోవచ్చు కదా గుమ్మంలో. నేను అక్కడ స్లోప్ దగ్గర ముగ్గు వేయడానికి కుదరట్లేదు. అంటే కొంచెం పెద్ద ముగ్గు వేద్దామా అంటేనేమో అది సరిపోవట్లేదు, ఎప్పుడు చిన్న ముగ్గు వేయాల్సి వస్తుంది అని చెప్పి ఆలోచిస్తున్నాను. చూద్దాము ఎలా చేస్తానో మరి. ఇంకో గుమ్మం ముందు ముగ్గు అయితే చక్కగా కలకలలాడుతూ ఉంది. ఇంకా కృష్ణుడు మా ఇంటికి రావడమే ఆలస్యం అన్నట్టుగా. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. పిల్లలేమో వాడు ట్యూషన్కి వెళ్ళిపోయాడు, మా వారు కూడా గుడికి వెళ్ళారు. ఇంకా కృష్ణ ఏమో వాడు ఆడుకోవడానికి వెళ్ళాడు వాడి ఫ్రెండ్స్ తోటి. ఇంకా సరే ఇంకా నేను కృష్ణ పాదాలు అయితే వేసేద్దాము, ఒక పని తర్వాత ఒకటి చేసి పెట్టేసేసుకుంటే సాయంత్రం పూజ చేసుకొని తాంబూలాలకి పిలిచాను. వాళ్ళు వచ్చే వరకు నేను కాస్త అన్నీ రెడీగా చేసి పెట్టుకోవాలి కదా అని చెప్పి ఇంక ఇక్కడ కృష్ణ పాదాల కోసం బియ్య పిండి అయితే కలుపుతున్నానండి. కొద్దిగా నీళ్లు పోసుకొని అందులో కొంచెం బియ్య పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందాక మీరు చూసారు కదా, ఇలా చేత్తో అద్దుకుంటే చేతికి కొంచెం అంటుకోవాలి. ఈ విధంగా పిండి అయితే కలుపుకున్నాను. కలిపేసేసుకొని ఇంకా దీంతో కృష్ణ పాదాలు అయితే వేయాలి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే మరీ 5 సంవత్సరాల లోపు పిల్లలుగా ఉన్నప్పుడు సేమ్ ఇలాగే పిండి కలిపేసేసి ఇందులో వాళ్ళ కాలు పెట్టమని చెప్పి వాళ్ళతో అడుగులు అయితే వేపించేదాన్ని. ఇంక ఇప్పుడు పిల్లలు పెద్దగా అయిపోయారు కదా, మరి ఇంక అలా చేయడానికి కుదరదు, మరి కృష్ణ పాదాలు వేసుకోవాలి కదా అని చెప్పానని అందుకు ఈ విధంగా అయితే గుప్పిడి బిగిచ్చేసేసి మన గుప్పిడి చూసారు కదా వీడియోలో, ఇలా అందులో పిండిలో ముంచి ఈ విధంగా నేల మీద పెట్టామంటే ఇలా పాదం షేప్లో అయితే వస్తుందండి. దానిపైన ఇలాగా చుక్కలు అయితే పెట్టేసేసుకుంటున్నాను. అసలు యాక్చువల్గా నిజం చెప్పాలంటే ఇది ఒక షార్ట్ వీడియోలో ముందు రోజే నేను అప్లోడ్ చేద్దాము, ఎవరైనా ఇలా వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకుంటారు కదా అని అనుకున్నాను. కానీ కొంచెం నేను పనులు ఉన్నాయి, కొంచెం బిజీగా ఉండడం వల్ల నాకు అసలు షార్ట్ వీడియో తీయడానికి కూడా కుదరలేదు నాకు. ఇంకా ఇలాగా మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ తోటి లెఫ్ట్ ఎడమ కాలు వస్తుందన్నమాట. ఎడమ చేయి ముంచి అద్ది వేసామంటే పిండిలో సేమ్ ఇలాగే ఎడమ కాలు. ఈ విధంగా మనం అడుగులు వేసినట్టుగా ఇంట్లో వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ దేవుడి దగ్గర గుమ్మంలో ఆల్రెడీ వేసేసాను గుమ్మం దగ్గర. ఇంకా తర్వాత ఇక్కడ దేవుడి దగ్గర కూడా ఒక 4 అడుగులు వేసుకుంటే మనకి ఆయన మన గుమ్మంలోంచి నడుచుకుంటూ మన దేవుడి గుడి దగ్గరకు వచ్చినట్టుగా అన్నట్టుగా వేసానండి అడుగులు అనేవి. తర్వాత ఇలా వేసిన అడుగుల్లో కొద్దిగా గంధము కుంకుమైనా పెట్టుకోవచ్చు, లేదా పసుపు కుంకుమైనా కూడా వేయొచ్చు. అసలు నేను నార్మల్గా అయితే చాలామంది ముగ్గు వేసిన తర్వాత అందులో పసుపు కుంకాలు వేస్తూ ఉంటారు. అలా నాకు ఇష్టం ఉండదు.
ఎందుకంటే పసుపు కుంకాలు అనేవి తొక్కకూడదు కదా, అందుకని చెప్పి నేను ఎప్పుడు వెయ్యను పసుపు కుంకాలు ముగ్గులో, అవి తొక్కుతాం కాబట్టి. ఇది దేవుడి దగ్గర కదా వేశాను. గుమ్మంలో కూడా కృష్ణ పాదాలు వేశాను కదా, అవి పిల్లలు కూడా తొక్కరు, పక్క నుంచే నడుస్తారు. అందుకని చెప్పి ఇవాళ వాటికి కొంచెం గంధము కుంకుమ అద్దాను, పసుపు కుంకుమ ఇక్కడ అద్దాను. తర్వాత ఇది వచ్చేసి మీగడ తీసి పెట్టాను, పాలు కాచిన మీగడ అంతా ఒక కప్పులోకి, అందులో కొద్దిగా బెల్లం వేసి అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా నేను పూజకి ఇంకా ప్రసాదం అయితే చేసుకోవాలి. ఇందాక పాదాలు వేసేసి ముగ్గులు వేసుకొని పనులన్నీ కంప్లీట్ అయిపోయి ఇంకా నేను స్నానం చేసి వచ్చానండి. అంతే, ఇంకా ఫ్రెష్ అవ్వాలి, ఇంకా బట్టలు చీర కట్టుకొని ఇంకా ప్రసాదం చేసుకుందాము అనే టైంకి ఇప్పుడే వచ్చాను. ఇలా దేవుడికి దండం పెట్టుకుంటున్నానో లేదో వచ్చేసారు అప్పుడే చిన్ని కృష్ణుడు. ఇంకా అబ్బాయికి అయితే తాంబూలం ఇచ్చేసానండి. మా మేడ్ వాళ్ళ మనవడు, సరే చాలా చిన్న పిల్లాడు, రమ్మని చెప్పాను. ఇంకా మరీ లేట్ అయిపోతుందని చెప్పి తను తీసుకొచ్చేసింది. సరే ముందు అబ్బాయికి అయితే తాంబూలం ఇచ్చేసాను, వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఇక్కడ వచ్చేసి ప్రసాదం కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల వాము తీసుకున్నాను. అలాగే కరక్కాయ, దీన్ని కొంచెం చితక్ కొట్టేసి ఒక చిన్న ముక్క కరక్కాయ కూడా తీసుకున్నానండి. తీసుకొని బాండ్లీలో కొద్దిగా ఆవు నెయ్యి వేసేసి ఇందాక తీసుకున్న దినుసులన్నీ ఇందులో వేసేసుకున్నాను. వాము 2 స్పూన్లు తీసుకుంటే మిగిలినవన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకోవాలి. వేసి స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని దోరగా వేయించుకోవాలండి వీటన్నిటిని. ఇలా వేయించేసుకున్న తర్వాత దీనికి ఒక 100 గ్రాముల పైనే బెల్లం అయితే పడుతుంది. ఇది వచ్చేసి సొంటి. మీ దగ్గర సొంటి ఉంటే డైరెక్ట్గా మీరు ఒక స్పూన్ సొంటి వేసుకోవచ్చు దంచి. నా దగ్గర సొంటి లేదు, ఇంక అందుకు కృష్ణ షాపుకు పంపిస్తే అక్కడ కూడా లేదని సొంటి పొడి అయితే తెచ్చాడు. ఇంకా దాన్ని కూడా వేసేసి నేను వేయించేసాను మొత్తం. అది వేగిన తర్వాత చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత బెల్లం వచ్చేసి ఇక్కడ కొంచెం పడుతుందండి, ఎందుకంటే ఇందులో మనం వేసిన దినుసులు అన్నీ ఘాటుగా ఉన్నవి కదా, అందుకు కొంచెం బెల్లం అయితే పడుతుంది. 100 గ్రాముల పైనే పడుతుంది బెల్లము. బెల్లం వేసేసి కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే బాండ్లీలో కొద్దిగా ఆవు నెయ్యి వేసుకోవాలి. మరీ నెయ్యి ఎక్కువ వేసేసామంటే ఆ బెల్లం అనేది కరిగిపోయి జారు అయిపోతుంది. అలా కాకుండా నెయ్యి చూసి వేసుకోండి. తర్వాత ఇలా వేసుకున్న మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ నేతిలో వేసేసి కొంచెం సేపు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా మనం వేయించుకున్న పౌడర్ని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి అవసరమైతే. ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా ఉండ రావాలండి మనకి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చిన్న చిన్ని ఉండలుగా చేసి పెట్టేసుకోవచ్చు. ఇదేంటంటే కాయం అంటారు దీన్ని. ఇది బాలింతలకి పెట్టేదండి. మనం కృష్ణాష్టమి రోజు యశోదమ్మకి ఇది నైవేద్యంగా అయితే పెడతాము. ఇంకా అది ఆ పిండినంతా ఇప్పుడు ఉండలు అయితే చేసేయాలి. అవసరాన్ని బట్టి మనం కొంచెం ఆవు నెయ్యి వేసుకొని అయినా ఉండలు చేసి పెట్టుకోవచ్చు. చాలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి అది. తర్వాత ఇక్కడ కృష్ణుడికి ఇష్టమైన అటుకుల లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి తర్వాత ముందు గ్రైండ్ చేశాను, తర్వాత అందులో అటుకులు వేశాను. వేసి సరిపోయేంత బెల్లం వేసి 2 ఇలాచీ వేసి గ్రైండ్ చేశానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ అటుకుల లడ్డు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు కూడా మనం ఈ విధంగా రెడీగా చేసి పెట్టి ఇచ్చామంటే చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇమ్యూనిటీ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ అలాంటివి, పచ్చి కొబ్బరి, అటుకులు, బెల్లం హెల్త్కి చాలా మంచిదండి. ఇది మా అత్తగారి రెసిపీ. మా అత్తగారు చాలా రెగ్యులర్గా చేసేవారు మా ఇంట్లో. ఇంకా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ అటుకుల లడ్డు, అలాగే కాయం, 2 ప్రసాదాలు అయితే రెడీ చేసేసాను. అలాగే మీగడ, వెన్న, కృష్ణుడికి పాల పదార్థాలంటే ఇష్టం కదా, ఇంకా అది కూడా ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ అన్న పరమాన్నానికి కూడా పెట్టేశానండి. కాయం వచ్చేసి ఎక్కువ క్వాంటిటీలో చేయలేదు, మీరే చూసారు కదా, అది ఒక్కొక్క స్పూన్ చేస్తేనే మనకి అంత పౌడర్ అయ్యింది. అదేంటంటే ఒంట్లో ఉండే వాతంని తీసేస్తుందండి, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. కాకపోతే వేడి చేసేస్తుంది కాబట్టి చాలా తక్కువ పరిమాణంలో మనం రోజు దాన్ని తీసుకున్నామంటే హెల్త్కి అనేది చాలా మంచిది. ముఖ్యంగా అదైతే బాలింతలకి పెడతారండి. ఇంకా అదైతే నేను యశోదమ్మకి నైవేద్యం కింద అది ప్రిపేర్ చేశాను. ఇంకా తర్వాత అన్నీ రెడీ చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాను. శ్రీకృష్ణుడికి షోడశోపచార పూజ చేసుకొని స్వామికి ఇంకా చేసినవి నైవేద్యం అయితే పెట్టాను. మీగడ, అలాగే అటుకుల లడ్డు, అన్నపరమాన్నము, కాయం, ఇంకా అవి నైవేద్యం పెట్టేసేసి స్వామికి మంగళహారతి ఇచ్చాను. ఇంకా పూజ అయిపోయింది. తర్వాత నేను తాంబూలానికి పిలిచాను కదా పిల్లలు, వాళ్ళు ఇద్దరు అన్నతమ్ములు అన్నమాట. సరే ఇంట్లో వాళ్ళ అమ్మగారికి చెప్పినప్పుడు ఒక్క బాబుని తీసుకొని రండి అని ఏం చెప్తాం, చక్కగా ఇద్దరు పిల్లల్ని తీసుకొని రామ్మా అని అయితే చెప్పొచ్చానండి నేను. ఇలా నాకున్నంతలో పిల్లలకి బట్టలు అయితే తీసుకున్నాను. కొంచెము మా మెయిడ్ వాళ్ళ మనవడు వచ్చినప్పుడు కొద్దిగా హడావుడి అయిపోయింది, కానీ నాకు అంటే ఇంకా అప్పటికి నేను ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు. ఆ బాబుకి కనీసం ఒక లడ్డు ఇద్దామన్నా కూడా అయ్యో ఇంకా చేయలేదే అని అయితే అనుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా ఈ పిల్లలు ఇద్దరు వచ్చారు. చాలా బాగా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకా నాకైతే కృష్ణ కొంచెం బాగా హెల్ప్ చేస్తాడండి. చాలామంది అనుకుంటారు ఆడపిల్ల ఉంటే బాగుండు, పనుల్లో హెల్ప్ చేస్తుంది, కాస్త అమ్మకు సపోర్ట్గా ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇద్దరు మగపిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి చెప్పి నేర్పించే విధానాన్ని బట్టే ఉంటుందని అయితే నేను అనుకుంటానండి. మా పిల్లలు ఇద్దరు కూడా మొదటి నుంచి నాకు హెల్ప్ చేస్తారు. ఇంట్లో పనుల విషయంలో ఏదైనా సరే వెనకాలే ఉంటారు. అమ్మ మేము చేస్తాము, నువ్వు కంగారు పడకు, మాకు చెప్పు అని అంటుంటారు. కృష్ణ కూడా ఇవాళ అలాగే, అమ్మ నువ్వు టెన్షన్ పడకు, ఏం కాదు, నాకు చెప్పు, నేను చేస్తాను అని అయితే అన్నాడు. మొత్తం మీద అయితే నేను ఈ విధంగా తాంబూలాలన్నీ సదిరి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు ఇద్దరు వచ్చేసారు, చిన్ని కృష్ణులు చక్కగా కుర్తాలు వేసుకొని ఫ్లూట్ పట్టుకొని అయితే వచ్చారు. ముద్దుగా ఉన్నారు ఇద్దరు క్యూట్గా. ముందైతే నేను తనకి వాళ్ళ అమ్మకి ముందు తాంబూలం అయితే ఇస్తున్నానండి. అమ్మాయికి బొట్టు పెట్టి పసుపు గంధం ఇచ్చి కాళ్ళకి పసుపు రాసి ముందు అమ్మాయికి తాంబూలం ఇస్తున్నాను. జాకెట్ అదే బ్లౌజ్ పీస్ ఇంకా తాంబూలం పెట్టి తనకిచ్చి తర్వాత బాబుకి ఇద్దరికి, చిన్న బాబుకి పెద్ద బాబుకి ఇద్దరికి తాంబూలం ఇచ్చాను. చిన్న బాబుకు అంటే ఏదైనా సరే ఇలాంటి తాంబూలాలు ఇచ్చినప్పుడు ఎంత చిన్న పిల్లలు ఉంటే అంత మంచిది అని అంటుంటారు. కాకపోతే ఆ పిల్లలకి ఊహ ఉండాలి.
ఊహ తెలియని పిల్లలుగా కాదు, కొంచెం వాళ్ళకి ఊహ ఉండే పిల్లలైతే మనకి మంచిది అని చెప్పి అంటారండి. ఇంకా ఈ బాబుకేమో 2 ఇయర్స్, వాళ్ళ అన్నయ్యకేమో 4 ఇయర్స్. ఇద్దరు చక్కగా వచ్చారు పిల్లలిద్దరూ. ఇంకా వచ్చి తాంబూలం అయితే తీసుకున్నారు. చాలాసేపు ఆడారు తర్వాత మా కృష్ణతోటి. మీరు కూడా చూడండి, కృష్ణ కూడా పిల్లల్ని చాలా ఎంటర్టైన్ చేస్తాడు, బాగా ఎంటర్టైన్ చేసి వాళ్ళని ఆడిపిచ్చి నవ్విపిచ్చి ఇలా అంతా చేస్తూ ఉంటాడు. ఇంకా నేను అందుకే కొంచెం అది పిల్లలు సరదాగా ఆడుతున్నారు కదా అని చెప్పి వీడియోని అయితే కంటిన్యూ చేసేసాను నేను. మీరందరూ కూడా తప్పకుండా నాకు వీడియోని కామెంట్ అయితే చెయ్యండి, ఎలా ఉంది మా ఇంట్లో కృష్ణాష్టమి అనేది, అలాగే మీకు నచ్చిందా నేను చేసిన పద్ధతి అనేది కూడా తప్పకుండా మీ కామెంట్ ద్వారా అలాగే మీరు ఇచ్చే లైక్ ద్వారా అయితే నాకు తప్పకుండా షేర్ చేయండి. తర్వాత నేను బాబుకి గంధం పెట్టి బొట్టు పెట్టాను, చేతికి గంధం పెట్టానండి, కుడి చేతికి పెట్టి ఫస్ట్ అయితే లడ్డు ఇచ్చాను. లడ్డు తింటావా అంటే తింటానని చెప్పి తీసుకున్నాడు ఒకటి, అది చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వశిష్ఠ ఏమో, పెద్ద బాబు పేరు వశిష్ఠ, వశిష్ఠ ఏమో నాకొద్దు అన్నాడు. ఇంకా తర్వాత సరే అని చెప్పి ఇంకా ఇద్దరికి పిల్లలిద్దరికీ తాంబూలం అయితే ఇచ్చి దండం అయితే పెట్టుకున్నాను. ఓపికుండి ఇంకా చేసుకోవాలి కానీ చాలా ప్రసాదాలు నైవేద్యాలు కూడా, నైవేద్యం కోసము చాలా ప్రసాదాలు చేసుకోవచ్చండి. కొంచెము నాకు ఇప్పుడు నేను కొంచెం బిజీగా ఉన్నాను, హడావిడిగా ఉన్నానని చెప్పి ఏం చేయలేదు. లాస్ట్ ఇయర్ వీడియోలో షేర్ చేశాను నేను, మురుకులు చేసుకోవచ్చు అని చెప్పి ఇలాగా పిల్లలకి చిన్న పిల్లలు ఏవైతే ఇష్టంగా తింటారో మనం అవన్నీ కూడా చేసుకోవచ్చండి. మురుకులు, గవ్వలు, ఇంకా చెక్కలు, అలాగే పాల పదార్థాలు కృష్ణుడికి ఇష్టం అని చెప్పి పాలతో చేసినవి, ఇంకా అటుకులతో చేసినవి, అటుకుల పాయసం కూడా చేస్తారు చాలామంది. అటుకుల లడ్డు, అటుకుల పాయసము, లేదా అటుకులు పాలల్లో వేసి కూడా పెట్టొచ్చు మనం, మన శక్తి అండి. అసలు కృష్ణుడు అటుకులు పెడితేనే చాలా ప్రీతి అని ఎందుకంటారో తెలుసా అండి? అందులో ఒక చిన్న విషయం దాగుంది. మనం ప్రేమతో ఇచ్చే వస్తువు అది ఏదైనా చిన్న వస్తువు అయినా సరే మనం దాన్ని ఎంత ప్రేమతో ఇస్తామో అంత ఫలితం మనకు వస్తుంది అని అయితే అనిపిస్తుంది కదా. అందుకే మనకి అటుకులు ఇచ్చినా కూడా ఆయన అంత ప్రసన్నం అవుతాడు అంటే దానికి అర్థం వచ్చేసి ఇదేనండి. మనం ప్రేమతో ఇచ్చేది అది చిన్న వస్తువైనా ఏదైనా సరే దానికి అంత ఫలితం ఉంటుంది అని చెప్పనని, ఏదైనా మనం ఎవరికి పెట్టినా ఏం చేసినా ప్రేమతో పెట్టాలి అని చెప్పనని కదా, అందులో ఉండే పరమార్థం అని చెప్పనైతే అనిపించింది. నేను నాకున్నంతలో ఈ విధంగా కృష్ణాష్టమి పండగ అయితే చేసుకున్నానండి. ఇంకా తనని కూడా ప్రసాదం తీసుకోమ్మా కాస్త అనంటే, ఇప్పుడు వద్దండి బాబు చేతిలో ఉంది కదా అది కాస్త నోట్లో వేసుకుంటానులేండి అని అంది. సరే అని చెప్పి నేను ఇంకా అవన్నీ అమ్మాయికి మళ్ళీ కవర్లో ప్యాక్ చేసి ఇచ్చాను.
గౌతమ్, నీ పులి తీసుకో. నీ పులి, నీ పులి వద్దా? నీ పులి వద్దా? తీసుకో.
మరి నువ్వు షూట్ చేయి, నువ్వు షూట్ చేయి, షూట్ చేయి, షూట్ షూట్ ఇచ్చేస్తా. ఇలా షూట్, ఇలా
డిష్ డిష్ డిష్.
వెలుతురు తీసుకో, తీసుకో.
కూర్చోమా, నువ్వు కూర్చో.
ఇగో దీన్ని కాల్చు, దీన్ని కాల్చు, కాల్చు. డిష్ మనం, నువ్వు కూడా డిష్ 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 చూడు, డిష్ డిష్, నువ్వు డిష్ డిష్. కాల్చు. అందా? నువ్వే అంటావా? మళ్ళీ
అవేమి అడే చిన్న ఉండాలి అవెంజర్స్ అవేమి కనపడట్లా? చిన్న బొమ్మలు
అడుగు తమ్ముడు ఎక్కడ పెట్టాడు అడుగు. పొన్ను నీ బొమ్మలన్నీ ఏవి అన్నయ్య అడుగుతున్నాడు.
అవెంజర్స్ ఉండాలి కదా, ఏమిరా? బాక్స్ వేసావా?
కూర్చోమా.
బాయ్ చెప్పు, టాటా.
తీసుకో. Bye, good night.
స్లోగా.
Gautam, good night.
చూసారు కదండి, మా ఇంటికి వచ్చిన ఇద్దరు చిన్ని కృష్ణులు, అలాగే ఒక కృష్ణుడేమో వీడియోలో కనిపించలేదు. ఇక ముగ్గురు పిల్లలతోటి మా ఇల్లు అయితే చక్కగా సరదాగా అసలు నిజంగానే కృష్ణుడు మా ఇంటికి వచ్చాడా అనేంత ఆనందంగా అయితే మాకు ఈ కృష్ణాష్టమి పండుగ అయితే జరిగిందండి. చూడండి, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇల్లు ఇలా ఉంటుంది కదా, అది ఎంత ఆనందంగా అనిపిస్తుంది కదా అని అయితే అనిపించింది. ఇంకా మా ఇంట్లో మా చిన్ని కృష్ణుడు చూడండి ఎలా చూస్తున్నాడో. ఇంకా వచ్చి అవన్నీ క్లీన్ చేసేసేయి, ఇంకా పడుకుందాము అన్నం తినేసేసి అని అంటే ఇంక వచ్చాడు. ఇందాకే వచ్చాడు ట్యూషన్ నుంచి. ఇంకా రాగానే ఇక సరే వాడు కాసేపు ఆడాడు పిల్లలు ఇద్దరితోటి. సరే వాడు దేవుడికి దండం పెట్టుకోలేదు కదా అని చెప్పి ఇంకా నేను అవన్నీ తీసిన తర్వాత రానన్న ఒకసారి దండం పెట్టుకో అంటే వచ్చాడు. ఇంకా వాడితో కూడా కృష్ణుడికి శ్లోకం అయితే చెప్పించి వాడు కూడా అక్షింతలు వేసి నమస్కారం అయితే చేసుకున్నాడండి. ఆల్రెడీ మా వారు కృష్ణ కూడా వచ్చి దాన్ని నమస్కారం చేసుకున్నారు. ఈ విధంగా మా ఇంట్లో కృష్ణాష్టమి పండగ మాకున్నంతలో సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు వీడియోని లైక్ చేసి అలాగే కామెంట్ చేసి ఎలా ఉంది అనే విషయం ఒక్కసారి నాకు చెప్పారంటే నాకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఇంకా అటుకుల లడ్డు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టి చూడండి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. రేపు మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Bye bye.